హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే evening time routine vlog. ప్రతిరోజు అయితే ముందు రోజే వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టేసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ అయితే 7:30కే పాపకు బస్సు వచ్చేస్తుంది. ఇంకా 7:30 లోపే నాకు బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్కి ఇంకా పిల్లల్ని రెడీ చేయడం అంతా ఒకసారి అవ్వదు. ఇంకా మా వారైతే నాకు హెల్ప్ చేస్తారు కాబట్టి నేనైతే పాపని 7:30కి అయితే బస్సు అయితే ఎక్కించగలుగుతున్నాను. నేనైతే మార్నింగ్ టైం 6కి లేస్తాను. ఇంకా 1.5 అవర్లో పాపనైతే రెడీ చేయడానికి మా వారు కూడా నాకు వాటర్ బాటిల్కి వాటర్ పోయడం అలా అయితే హెల్ప్ చేసి పాపకి బుక్స్ సర్దడం, పెన్సిల్స్ అలాంటి మొత్తం అయితే సర్దేసి పెట్టేస్తారు. ఇంకా పాపకి బ్రష్ చేయించడం అట్లాంటివి. ఇంకా పాప అయితే ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చేసి నిద్రపోతున్నారు ఇద్దరు. వాళ్ళు నిద్ర లేచేలోపు అయితే నేను ఇలా పనులు మొత్తం అయితే చేసి పెట్టేసుకుంటాను. ఇంకా చిక్కుడుకాయలు అయితే జెప్టో నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. చిక్కుడుకాయలు వచ్చేసి అర కేజీ అనమాట. అవి నాకు 16 రూపీస్ అయితే పడింది. ఇంకా చాలా ఫ్రెష్గా ఉన్నాయి జెప్టో నుంచి ఆర్డర్ పెట్టుకున్న గోంగూర కానీ, తర్వాత చిక్కుడుకాయలు కానీ, కొత్తిమీర కానీ. నేను ఈ మధ్య వెజిటేబుల్స్ అయితే జెప్టో నుంచి ఆర్డర్ పెట్టుకుంటున్నాను చూసి. ఇంకా ఇక్కడైతే గోంగూర అయితే 9 రూపీస్ అయితే పడింది కట్ట. మన దగ్గర అయితే 5 రూపీస్కి వచ్చేస్తుంది. ఇక్కడ కొంచెం ఎక్కువ కాస్ట్గానే ఉంటుంది. గోంగూర చాలా తక్కువగా దొరుకుతుంది. కానీ మేమైతే ఇంట్లో వారానికి 2 సార్లు కంపల్సరీ గోంగూర చేసుకుంటాము. ఇంకా 9 రూపీస్కి అయితే ఇంత అయితే వచ్చింది గోంగూర. ఇదైతే పచ్చడి చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను పచ్చడి కోసం అయితే చేస్తాను. ఇంక ఇక్కడ కొత్తిమీర వచ్చేసి కట్ట వచ్చేసి 6 రూపాయలు అయితే తీసుకున్నారు. దీన్ని కూడా దాంట్లో ఏమన్నా గడ్డి అది మొత్తం ఉందేమో వేరి మొత్తం ప్లేట్ మీద చరుముకొని ఈ విధంగా చిన్న చిన్నదిగా అయితే కట్ చేసుకొని మనం బాక్స్లో పెట్టేసుకున్నామంటే ఎప్పుడు కూరల్లో వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఇంక ఇక్కడ ఈ గోంగూర చిక్కుడుకాయలు ఒలిచిన తొక్కలన్నీ ఉన్నాయి కదా, అవి మొత్తం అయితే తీసేసుకొని ఇంకా మనం కట్ చేసుకున్న చిక్కుడుకాయలు అలాగే గోంగూర ఈ కొత్తిమీర మొత్తం అయితే బాక్సుల్లోకి పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేసి ఇంకా ఇల్లు మొత్తం అయితే చిమ్మేసేస్తున్నాను. ఇంకా మా ఇంట్లో మా పిల్లలు పెన్సిల్స్ కానీ ఎరేజర్స్ కానీ షార్ప్నర్స్ కానీ ఏమన్నా తీసినప్పుడైతే ఎక్కడే పడేసేస్తారు. అవి మొత్తం అయితే మళ్ళీ తీసి సర్ది అన్నీ చేసేళ్ళకే నాకు పని అయితే 3ంటికి స్టార్ట్ చేస్తే పని అయిపోయేసరికి నాకు 5:30 అయిపోతుంది. ఇల్లు మొత్తం చిమ్ముకొని తుడుచుకొని ఇంకా తర్వాత అంట్లు కడుక్కొని పిల్లల్ని లేపి మళ్ళీ వాళ్ళకి ఏమన్నా తినపెట్టేసి హోంవర్క్స్ రాపిచ్చి ఇలా అయితే మొత్తం 9 అయిపోతుంది పని చేసుకునేసరికి. ఓన్లీ నేను పిల్లలకి తినపెట్టకుండా హోంవర్క్స్ రాయించకుండా ఈ పనులు వాటికి చేస్తే నాకైతే 5:30 అయిపోతుంది. ఇంకా ఇల్లు మొత్తం చిమ్మేసుకున్న తర్వాత టిఫిన్కి అయితే వేసాను మినప్పప్పు. ఈ మినప్పప్పు పొట్టు పోయేంత వరకు మొత్తం అయితే కడిగి ఈ విధంగా మొత్తం అయితే మిక్సీకి వేసుకోవాలి. ఇంకా మినపప్పు కడిగే వీడియో నేనైతే తీయలేదు, మరీ వీడియో లెంత్ అయితే ఎక్కువైపోతుంది అని చెప్పేసి. ఇంకక్కడ నేనైతే మినప్పప్పు అయితే ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇడ్లీ రవ్వ వచ్చేసి 3 గ్లాసులు అయితే తీసుకున్నాను. ఇంకా మినపప్పు అనేది కొత్త పప్పు కాబట్టి ఎక్కువ బంధన ఉంటుంది కాబట్టి 3 గ్లాసెస్ అయితే వేసుకున్నాను. ఇంకా నేనైతే ఇడ్లీకి రవ్వని ముందుగా అయితే నానపెట్టను. మిక్సీకి బంధన అనేది వేసుకున్న తర్వాత ఈ ఇడ్లీ రవ్వ అయితే కడిగి ఆ గట్టిగా నీళ్ళన్నీ పిండేసేసి మనం ఏ డబ్బాలు అయితే పిండి స్టోర్ చేసుకుంటామో ఆ డబ్బాలు అయితే రవ్వను అనేది పిండి వేసుకున్న తర్వాత ఈ మినపబందను కూడా అందులో వేసేసి మొత్తం కలిపేసేసి మూత పెట్టేసి బయట పెట్టేస్తాను. ఇంకా మరుసటి రోజుకి మనకి మంచిగా పిండి అయితే పులుస్తుంది. ఇంక ఇక్కడ అయితే అంట్లు అనేది ఉన్నాయి. ఈ ఇడ్లీ పిండి కలిపిన అంట్లు, అలాగే పిల్లల లంచ్ బాక్సులు ఇవన్నీ అయితే మొత్తం అయితే కడిగేసేసుకొని తర్వాత షింకు అలాగే గ్యాస్ బల్ల మొత్తం కడిగేసుకుంటాను. రోజు అయితే గ్యాస్ బల్ల షింకు అయితే తప్పకుండా కడుగుతాను. ఎందుకంటే మనం వంట చేసేటప్పుడు అటో ఇటో గెంజి పడడం అని నూనె పడడం అని పడుతుంది కదా, అందువల్ల ఏంటంటే డైలీ క్లీన్ చేస్తాను గ్యాస్ బల్లని అలాగే గ్యాస్ని కూడా. ఇంక ఇక్కడ అంట్లు మొత్తం అయితే కడిగేసుకున్న తర్వాత అలా గ్యాస్ బల్ల అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇలా ఇంట్లో మనం ప్రతి పని చేసుకునేసరికి ఎంత పని ఉంటుందంటే అంత ఎక్కువ పని ఉంటుంది. పిల్లలతో అలాగే ఇంట్లో పని సరిపోతుంది. కానీ మన వాళ్ళు ఏమంటారంటే ఇంట్లో పనే కదా చేసేది, నువ్వేం బయటకు వెళ్ళేం బయట పని చేయట్లేదు కదా అని అంటారు. అదేదో సామెత ఉంటుంది కదా, ఇంట్లో చేసేది ఇబాసేరి బయట చేసేది ఘనసేరి అని. ఇంట్లో ఎంత పని చేసినా ఇంట్లో పనే అంటారు. బయటికి వెళ్ళి కొంచెం పని చేయగానే అయ్యో బయటికి వెళ్ళి ఎంత కష్టపడి వచ్చిందో ఏమో అంటారు. అట్లాగే సామెత అనేది ఊరికే చెప్పరు పెద్దవాళ్ళు. ఇంక ఇక్కడైతే అంట్లు మొత్తం కడిగేసుకున్న తర్వాత ఆ షింక్ కూడా మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని గ్యాస్ బల్ల కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత రైస్ అయితే కడిగి పెట్టేసేస్తాను. బియ్యం అనేది మేము బియ్యం అయితే వడ్లు ఊర్లో తీసేసుకొని ఊర్లోనే బియ్యం అయితే మరపట్టించుకొచ్చుకుంటాము. ఇక్కడ మనం కొనుక్కున్న బియ్యం ఏంటంటే మరీ పాలిష్ ఎక్కువగా వేసేసి బియ్యం అనేది వైట్గా ఉంటాయి. అదే మేము ఊరు నుంచి అయితే పాలిష్ అనేది చాలా తక్కువగా వేయించుకుంటాము. అందుకే బియ్యం అనేది అంత తెల్లగా అయితే ఉండవు. ఇంక ఇక్కడ బియ్యం అయితే మా నలుగురికి ఎంత పడుతుందో అంత అయితే కడిగేసేసి పెట్టేసుకొని తర్వాత అత్తేసరి అయితే పెట్టేసుకుంటాను.
ఇక్కడ ఇలా బియ్యం అయితే 2-3 సార్లు కడుక్కొని మంచినీళ్ళు అయితే పోసేస్తాను. మాకైతే ఇక్కడ బోర్ వాటర్ అయితే వస్తాయి. బోర్ వాటర్ అయితే పోయను, మంచినీళ్ళు మినరల్ వాటర్ ఉంటాయి కదా, తాగడానికి తెచ్చుకుంటాము, అవి అయితే పోస్తాను. ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్న తర్వాత ఇల్లు మొత్తం అయితే తుడిచేసేసి ఇంకా పిల్లల్ని అయితే నిద్ర అయితే లేపేస్తాను. పిల్లలు నిద్ర లేచేసి డిన్నర్ అయితే ఫినిష్ చేపించి అప్పుడైతే హోంవర్క్ స్టార్ట్ చేపిస్తాను. ఇంకా పిల్లలు నిద్ర లేవగానే స్నానం అయితే చేయించేసి ఒక్క హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇచ్చేస్తాను. నిద్ర లెగిసిన వెంటనే వాళ్ళని హోంవర్క్ చేయిస్తే వాళ్ళు నిద్ర మూడ్లో ఉంటారు కదా, అందుకని చెప్పేసి స్నానం చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకున్న తర్వాత హోంవర్క్స్ అయితే 6:30కి అట్లా స్టార్ట్ చేస్తే ఇంకా మాకు అయిపోయేసరికి 9 అట్లా అయిపోతుంది. 9లో ఒక 1 అవర్ ఆడుకొని తర్వాత అయితే మళ్ళీ నిద్ర అయితే పోతారు. ఇంక ఇక్కడ నేనైతే ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసేస్తున్నాను, తుడుచుకుంటున్నాను. ఇలా ఇల్లు అయితే తుడిచేది మొత్తం అయితే నేను వీడియో కవర్ చేయలేదు, లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి ఓన్లీ కిచెన్ తుడిచేది మాత్రమే వీడియో అయితే తీసాను అనమాట. ఇది వీడియో నచ్చినట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ని మొదటగా చూస్తున్నట్టయితే please subscribe. Thank you for watching.